ఇప్పుడు ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ ఆల్రెడీ ఈ అల్పపీడనం గురించి చెప్పారండి. అది ఆ శ్రీకాకుళం అక్కడ బయలుదేరి అది ఒరిస్సా వైపు వెళ్ళిపోతుందండి.
అవును.
సో మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే దాని ప్రభావం అయితే ఉండట్లేదు, అది ఒరిస్సా వైపు వెళ్ళిపోతుంది.
హ్మ్.
సో దా విషయంలో మనం కొంత ఊపిరి పీల్చుకోవచ్చు.
హ్మ్.
సో మరో కుండపోత అవకాశం అయితే అక్కడ లేదు.
హ్మ్.
అయితే అక్కడ కొంత బ్యాక్ పవర్ బ్యాక్ సైడ్ నుంచి ఖమ్మం సైడ్ నుంచి కొంత వాటర్ వస్తుంది. సో దాన్ని ఏ రకంగా నిరోధించాలి అన్నది కూడా ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు బుడమేరు దానికి ఆ కుడి గట్లకి ఎనిమిది గంటలు ఉన్నాయి, ఎడం గట్లకి మూడు గంటలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ ఎడం గట్టుకున్నటువంటి మూడు గంటల కారణంగానే విజయవాడ నగరం కొంతవరకు మునగటం జరిగింది. సో దాన్ని ఇరిగేషన్ శాఖ మంత్రి రామానాయుడు గారు గత రెండు రోజులు అక్కడే ఉండి పూర్తి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ రోజు నిన్న వచ్చిన కేంద్ర బృందాలు కూడా చూసి ఇది ఇలా కాదు, ఆర్మీ టీమ్ ని టాస్క్ ఫోర్స్ ఉందన్నమాట, ఆర్మీ ఇంజనీరింగ్ టాస్క్ ఫోర్స్. ఏ రకంగా వయనాడులో ఆ బ్రిడ్జ్ కూలిపోతే మనం చూసాం, ఆశ గారు ఒక లేడీ ఆఫీసర్ కూడా మంచి పేరు వచ్చింది దేశవ్యాప్తంగా, రాత్రి రాత్రి బ్రిడ్జ్ కట్టారు.
హ్మ్. హ్మ్.
సో అటువంటి టీం అనమాట ఆ ఆర్మీ ఇంజనీరింగ్. ఆ టీమ్ ని ఇవాళ పొద్దున ఒక గంట రెండు గంటలు రాబోతుంది. వాళ్ళు యుద్ధ ప్రాతిపదికన ఆ గంటలు మూసే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
ఎప్పుడైతే విజయవాడ మునక స్టార్ట్ అయినప్పటి నుంచి అప్పటి నుంచి కేంద్ర ప్రభుత్వం టచ్ లో ఉన్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వాళ్ళ బోట్లు సంబంధించి రెండు వందల పైచిలుకు బోట్లు, అలాగే యాభై పైగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, అలా ఆర్మీ ఎయిర్ క్రాఫ్ట్ లో ఎయిర్ ఫోర్స్, నేవీ నేవీ హెలికాప్టర్లు ఒక పది హెలికాప్టర్లు ఇవన్నీ కోఆర్డినేట్ చేసుకుని ఆ కోఆర్డినేటెడ్ ఎఫోర్ట్ చేస్తున్నారు.
అవును. హ్మ్.
కేంద్ర బలగా కేంద్ర ప్రభుత్వ పరిశీలన కూడా నిన్న ఆదివారం మనకి విజయవాడ మునకైతే గురువారం కల్లా కేంద్ర ప్రభుత్వం నుంచి పరిశీలక బృందమే కాదు కేంద్ర మంత్రి కూడా వచ్చి స్వయంగా శివరాజ్ సింగ్ చౌహాన్ గారు కూడా పర్యటించి వారు చెప్పడం జరిగింది, మేము ఆదుకుంటున్నాం.
హ్మ్. అవును.
అలాగే డ్యామ్ సేఫ్టీ కూడా, ప్రకాశం బ్యారేజ్ డ్యామ్ సేఫ్టీ ఏ రకంగా పరిరక్షించాలి, ఆ డ్యామ్ సేఫ్టీ టీమ్ ను కూడా పిలిచారు. ఎందుకంటే దాని యొక్క capacity eleven point nine cusecs లక్షల క్యూసెక్స్, అది ఇప్పుడు పదిహేను లక్షల క్యూసెక్స్ వచ్చే అవకాశం కూడా ఫ్యూచర్ లో ఉంటే ఏ రకంగా తట్టుకోవాలని దాని మీద కూడా అధ్యయనం చేస్తున్నారు. సో అన్ని విధాలుగా కేంద్రం నిపుణుల కమిటీ వచ్చారు, ఇంటర్ మినిస్టీరియల్ టీమ్, అగ్రికల్చర్ మంత్రి గారు వచ్చారు, అందరూ సహకరిస్తున్న డే వన్ నుంచి అన్ని విధాలుగా అందరూ కోఆర్డినేట్ చేసుకుంటున్నారు. రిలీఫ్ బృందాన్ని ఏ ఇంత జరిగినా అసలు ఈ భారతదేశ చరిత్రలో, మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పోని ఒక విపత్తు జరిగితే నాలుగు రోజులకే కేంద్ర బృందాలు కేంద్ర మంత్రులు రావటం ఎప్పుడు జరగలేదు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ జరిగింది. సో అలాగా ఆ రకంగా కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ విపత్తు నుంచి ఎలా కాపాడాలి, ఫ్యూచర్ లో ఏ రకంగా ఎలా చేయాలి అన్న దాని మీద కూడా నేను మంత్రి గారు మాట్లాడారు. బుడమేరకు ఏ రకంగా శాశ్వత ప్రణాళికలు చేయాలి, దాన్ని రాష్ట్ర ప్రభుత్వం పని కలిసి పనిచేస్తారు. ఈ రకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్డీఏ ప్రభుత్వాలు పనిచేస్తుంటే అసలు ఏం చేయట్లేదు, ఏ ఏ బోట్ రాలేదు, ఇరవై ముప్పై బోట్లు అంటే మనం ఎలా అంటే పడుకునే వాళ్ళు లేపలేం, నిద్రపోయిన నటించే వాళ్ళు లేపలేం కదా. వైసీపీ పార్టీ నాయకుల్ని వాళ్ళ పార్టీని ఎవరు సాటిస్ఫై చేయలేరండి, ఎందుకంటే వాళ్ళు చాలా డిస్సాటిస్ఫైడ్ గా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు తర్వాత వచ్చిన ఫలితాలకి ఎంత డిస్సాటిస్ఫై అయిపోయారు, మైండ్ బ్లాక్ అయిపోయారంటే వారి పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటారు మే నాలుగో తారీఖే ఆ జగ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అయిపోయారు, మే నాలుగో తారీఖు ఏం చేస్తారని చెప్పి అంటున్నారు. వచ్చిన ఫలితాలు ఏమో జూన్ నాలుగు, ఆయన ప్రమాణ స్వీకారం జూన్ పన్నెండు, ఈలో జగన్మోహన్ రెడ్డి గారు మే నాలుగు నుంచే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంటున్నారు. సో ఈ రకంగా మైండ్ బ్లాక్ ఏ ఉన్నారు కాబట్టి ఈ పరిస్థితులు. అలాగే రిలీఫ్.